చూడండి సుశీల గారు, మీ భర్త ఈశ్వరరావు చనిపోయాడు కదా.
అవునండి.
భర్త చనిపోతే ఏ స్త్రీ అయినా బొట్టు పూలు తీసేస్తారు, మరి మీరు ఉంచుకున్నారేమిటి?
అవండి, అవి మా వారు పోతూ పోతూ, సుశీల నువ్వెప్పుడూ పుని స్త్రీలా కలకల్లాడుతూ సంతోషంగా ఉండాలి, ఇదే నా చివరి కోరిక అన్నారండి. అందుకే ఇలాగున్నారండి.
అంటే మీ భర్తకి మీరంటే చాలా ప్రేమన్నమాట.
పంచ ప్రాణాలండి.
ఈశ్వరరావు ఎలా చనిపోయాడమ్మా?
కాళ్ళు ఇరిగి చనిపోయారండి.
ఆహా, కాళ్ళు విరిగితేనే చనిపోతారా?
అదండి, అది అదే కారు ప్రమాదంలో కాళ్ళిరిగి ఆ దిగులతో చిక్కి సగమే చచ్చిపోయారండి.
మరి ఈశ్వరరావు చేతి మణికట్టు దగ్గర రక్తనాళాలు కోసుకుని కావాలని ఆత్మహత్య చేసుకు చనిపోయాడని మీ ఇంటి ప్రక్క వాళ్ళు చెప్తారు?
అదండి, ఆ ముండలకి నేనంటే కడుపుమంటండి, అందుకే మీతో అబద్ధాలు చెప్పుంటారు. వాళ్ళ మాటలు మీరే నమ్మకండి.
నమ్మను. పోనీ మీ ఆయన పోతూ పోతూ నీకు చాలా డబ్బిచ్చాడా?
డబ్బా పాడా, బ్రతికిన నాడు నన్ను పోషించలేక బాధపడేవాడు. నేనే కష్టపడి పోషించేదాన్ని ఆయన్ని.
ఓహో, నువ్వు సంపాదిస్తావా? ఏం పని చేస్తావు?
పొగా కంపెనీలో పనండి.
రోజుకి ఎంత సంపాదిస్తావు?
ఓ పది రూపాయలు సంపాదిస్తాను.
అంటే ఖర్చులన్నీ పోను బాగానే మిగులుతుందన్నమాట.
ఏం మిగులుతుంది బాబు, సంవత్సరానికి ఆరు మాసాలు పనుంటుంది, మిగతా ఆరు మాసాలు ఖాళీయే.
నీ మెడలో ఉన్నవన్నీ గిల్టు నగలా?
ఆ గిల్టు నగలు పెట్టుకోవాల్సిన కర్మ నాకేం పట్టింది, అచ్చమైన మేలిం బంగారం.
మరి నీ సంపాదనంతా నీ తిండికే సరిపోదంటావు. అలాంటప్పుడు ఈ నగలన్నీ ఎలా చేయించుకున్నావు?
ఇవండి నేను చేయించుకోలేదండి, మా పుట్టింటి వాళ్ళు పెట్టారు.
అయితే నీ తల్లిదండ్రులు చాలా భాగ్యవంతులు అన్నమాట.
అవునండి, పాతిక ఎకరాల పొలం ఉంది.
పాతిక ఎకరాల పొలం. Your honour, please note this point. Susheela తండ్రి ఉండేది ఇక్కడికి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న ఆదిపూడి గ్రామంలో. ఆ గ్రామ మున్సబు అతనికి సంబంధించిన వివరాలన్నీ తెలియపరుస్తూ రాసిన ఉత్తరం ఇది. చదవండి. ఈ సుశీల తండ్రికి సెంటు భూమి లేదు సరిగదా, ఇప్పుడు అతను అడుక్కుతింటూ బ్రతుకుతున్నాడు. సుశీల, నీ మెళ్ళలో ఉన్న నగలు నీ పుట్టింటి వాళ్ళు ఇచ్చినవి కావని తేలిపోయింది. మరెక్కడవో చెప్పగలవా? నువ్వు చెప్పలేవు, నేను చెప్తాను. మీరు పొగా కంపెనీలో నువ్వు ఆ పనితో పాటు ఇంకో పని కూడా చేసేదానివి, అదే వ్యభిచారం. నీ చాతుర్యంతో మగవాళ్ళని ఆకర్షించి వారికి సుఖాన్నిచ్చి తద్వారా డబ్బు సంపాదించేదానివి, అవునా?
ఇదిగో ఇదిగో, ఇలాంటి పాడు మాటలంటే మీ కళ్ళు పోతాయి.
Your honour, కేసుకు సంబంధించిన ప్రశ్నలు అడిగి సాక్షిని కంగారు పెట్టడమే కాకుండా గౌరవ కుటుంబానికి చెందిన సుశీల గారిని అశ్లీల పదజాలంతో, కల్పిత నేరారోపణలతో దూషిస్తున్నారు డిఫెన్స్ వారు.
Your honour, గౌరవప్రదమైన కుటుంబానికి చెందిందని చెప్పబడుతున్న ఈ సుశీల డబ్బు కోసం పడుపురుతులోకి దిగింది. డబ్బు వస్తుందంటే ఏ పని చేయడానికైనా సిద్ధమే. భర్త బ్రతుకున్నంతకాలం డబ్బు కోసం పీడించింది. అతను కాళ్ళు పోయి మంచంలో పడి ఉన్న సమయంలో కూడా డబ్బు కోసం అతని కళ్ళెదుటే వ్యభిచారాన్ని సాగించింది. ఆ ఘోరాన్ని చూసి సహించలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు.